Hi friends, welcome back to our channel. ఈరోజు మనం Time and work నుండి బేసిక్ ప్రాబ్లమ్స్ మనం డిస్కస్ చేస్తాము, ఓకేనా? సో పది రోజులలో ఏ చేసే పనిని పదిహేను రోజులలో బి చేస్తే వాళ్ళిద్దరు కలిసి ఎన్ని రోజులలో చేస్తారు అంటే, ఒక పనిని ఏ అనే వ్యక్తి ఎన్ని రోజుల్లో చేస్తారు? టెన్ డేస్లో చేస్తే, బి అనే వ్యక్తి అదే పనిని ఎన్ని రోజులు చేస్తున్నాడు? ఫిఫ్టీన్ డేస్లో చేస్తున్నాడు. సో మొత్తం ఇద్దరు కలిసి ఎన్ని రోజుల్లో కంప్లీట్ చేస్తారని అడుగుతున్నాడు. సో ఒక పనిని ఏ పది రోజుల్లో చేస్తే ఏస్ వన్ డేస్ వర్క్ ఏమవుతుంది? ఏ వన్ డే వర్క్ వచ్చేసరికి వన్ బై టెన్ అవుతుంది. బీస్ వన్ డేస్ వర్క్ వచ్చేసరికి వన్ బై ఫిఫ్టీన్ అవుతుంది. ఇద్దరు కలిసి చేస్తే ఒక్క రోజులో చేసే పని one day work is equals to one by ten plus one by fifteen. ఇవి రెండు అన్లైక్ ఫ్రాక్షన్స్. సో వీటిని యాడ్ చేయాలంటే మనం ఎల్సిఎం తీసుకోవాలి. L C M of ten and fifteen is thirty. So to make each fraction with denominator thirty, అంటే ప్రతి ఫ్రాక్షన్కి డినామినేటర్ థర్టీ చేయాలంటే ఫస్ట్ ఫ్రాక్షన్ని త్రీతో మల్టిప్లై చేస్తున్నాను, న్యూమరేటర్ని డినామినేటర్ని, సెకండ్ ఫ్రాక్షన్ని టూ బై టూతో మల్టిప్లై చేస్తున్నాను. Three one the three by thirty plus two by thirty. Now like fractions, so red common denominator, add the numerators, and adding numerators will get five. So five one జా ఫైవ్ సిక్స్. సో ఇద్దరు కలిసి ఒక రోజులో ఎంత పాటు పని చేస్తారు? వన్ బై సిక్స్. అంటే ఇద్దరు కలిసి ఆ పనిని ఎన్ని రోజుల్లో చేస్తారు? సిక్స్ డేస్లో కంప్లీట్ చేస్తారు.